Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో హనుమద్వ్రతం ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. మార్గశిర శుక్ల trayodasi నాడు భక్తులు అభయదాయకుడైన హనుమంతుణ్ణి సేవిస్తారు. ఆ రోజున అతి పవిత్రమైన హనుమద్వ్రతాన్ని ఆచరిస్తారు. శరణాగతుడైన అంజనీసుతుని ఆరాధన దుష్టపీడను బంధించి జీవితాన్ని సుఖ సంతోషాలను పంచి మన జీవితాన్ని ఆనందపరుస్తుంది. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా అత్యంత భక్తి శ్రద్ధలతో కొలవబడే దేవుడు. ఆంజనేయుడు, Hanuman, బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుడి గుడి లేని ఊరంటూ ఉండదు. హనుమానును మనస వాచ కర్మణ నమ్మి పూజిస్తే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నమ్ముతారు. మాసాల్లో మార్గశిర మాసం శ్రేష్టమైనది. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే భగవద్గీతలో మాసానం మార్గశీర్షం అని చెప్పారు. అలాంటి శ్రేష్ఠ మాసమైన మార్గశిర మాసంలో trayodasi నాడు వస్తుంది ఈ hanumathvratham. hanumathvratham చేయడం ద్వారా సమస్త కోరికలు నెరవేరుతాయి. దానికి నిదర్శనంగా neeludu కథ వినబడుతుంది. అసలు ఈ neeludu ఎవరు? neeludu vebhishunudu కుమారుడు. ఒకనాడు అతడు తండ్రితో, ప్రభు, లంకా నగరంలో సకల సంపదలు ఉన్నాయి. రాజగృహంలో కానీ లంకారాజ్యంలో కానీ కల్పవృక్షం, కామధేనువు, చింతామణి లేవు. శ్రీరామచంద్రుని సేవలో ధన్యుడివైన నీవు ఆ అమూల్య నిధుల్ని ఎందుకు పొందలేకపోయావు అని ప్రశ్నించాడు. అప్పుడు vebhishunudu, కుమారా, శ్రీరాముని పాదపద్మాల సేవనే బ్రహ్మానంద సాగరంలో ఓలలాడే నాకు అలాంటి వాటిపై కోరిక లేదు. ఆ శ్రీరాముని దయవల్ల దేవేంద్రాది దిక్పాలకులు కూడా నాకు వసులై ఉన్నారు. ఇక నాకు వాటి మీద ఆశ లేదు అని చెప్పారు. ఇక భూలోకవాసుల గురించి చెప్పనక్కర్లేదు. ఇక అల్ప ప్రయోజనకురాలైన చింతామణి లాంటివి నాకెందుకు అని అన్నాడు. అప్పుడు పుత్రుడికి కీర్తి రావాలని ఆశించి vebhishunudu ఇలా అన్నాడు. పుత్ర నీలా, దేవలోకంలో కల్పవృక్షము, కామధేనువు, చింతామణి ఎల్లప్పుడూ దేవతల వద్దే ఉంటాయి. నీకు అవి కావాలి అనుకుంటే వాటిని నువ్వు సాధించు. అందుకు గురు పూజ చేసి దేవతల్ని ఉపాసించాలి అని చెప్పాడు.
neeludu తండ్రి మాటని శిరసావహించి తండ్రికి నమస్కరించి గురువు అయిన శుక్రాచార్యుని వద్దకు చేరి పాదసేవ చేయడం, అవసరమైన ద్రవ్యాలు సమకూర్చడం వంటివి చేస్తూ గురువుని సంతృప్తిపరిచి గురు పూజను చేశారు. 10-12 ఏళ్లు సేవించాక శుక్రాచార్యుడు ఆ గురుభక్తికి మెచ్చి సంతోషించి, నాయనా, నీ కోరిక ఏమిటి అని అడిగాడు. neeludu తన కోరికను తెలియచేశాడు. అంతటా భార్గవుడు, నీలా, శ్రేష్టమైన వ్రతాన్ని నీకు చెబుతాను, వాటి వల్ల నీకు తప్పక లభిస్తాయి అని చెప్పాడు. దానికి మృగశిరా నక్షత్రం అందుకు అనుకూలమైంది. ఆ మర్నాడు మృగశిరా నక్షత్రం కావడంతో శుక్రాచార్యుడు పంచముఖాంజనేయుని మంత్రాన్ని, సమస్త ప్రయోజనాలు నెరవేర్చగల హనుమద్వ్రతాన్ని ఉపదేశించారు. గురువు ఆజ్ఞ మేరకు neeludu ఆ హనుమద్వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అప్పుడు హనుమంతుడు నీలుడికి సాక్షాత్కరించాడు. neeludu అనేక స్తోత్రాలతో ఆ హనుమంతుణ్ణి స్తుతించాడు. నీలకృత స్తోత్రంగా ఆ స్తోత్రాలకు సంతృప్తి చెందిన హనుమంతుడు, నీలా, నీ భక్తి ప్రపత్తుల వల్ల నా భక్తులలో నీవు శ్రేష్ఠుడివైనావు. నీవు కోరుకున్న వాటిని నేను నెరవేర్చగలను. రేపు అమరావతి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి చింతామణి, కల్పవృక్షము, కామధేనువు పొందగలవు అని చెప్పాడు. అంతేకాదు, దేవతా స్త్రీలలో రత్నం లాంటిది అందం, వయస్శీల, సౌభాగ్యవతి అయిన వనసుందరిని కూడా నీవు పొందగలవు అని చెప్పాడు. మృగశిర నక్షత్రం నీకు నిలయం అవుతుంది. నీ పేరు మీద ఈ పురుషోత్తమ క్షేత్రం నీలాద్రిగా ఖ్యాతి పొందుతుంది అని అనేక వరాలిచ్చాడు. వ్రతం నిష్ఠతో ఆచరించిన నీలాగే వెంటనే కోరిన ఫలితం పొందగలరు అని చెప్పాడు. కాబట్టి hanumathvratham ఆచరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరగలవని అర్థమవుతుంది. తరువాత neeludu శత్రువులను భయపెట్టి పరాక్రమం వ్యర్థమని భావించి ఒక దూతని పిలిచి neeludu ఇంద్రుడికి తన కోరిక గురించి కబురు పంపాడు. కల్పవృక్షాదుల్ని ఇవ్వడానికి ఇంద్రుడు తిరస్కరించి యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధం భీకర రూపం దాల్చడం వల్ల బ్రహ్మ సాక్షాత్కరించి నీలునికి ఇంద్రునిచే చింతామణి, కల్పవృక్షము, కామధేనువులను ఇప్పించి వారి మధ్య సయోధ్య కుదిర్చాడు. ఇలా hanumathvratham చేయడం వల్ల neeludu తన అనుకున్న కార్యాల్ని నెరవేర్చుకోగలిగాడు. అలాగే hanumathvratham వల్ల సోమదత్తుడనే ఒక చంద్రవంశ రాజేంద్రుడు పోయిన తన రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. మాహిష్మతిపురాన్ని సోమదత్తుడు పాలించేవాడు. అతడు పరాక్రమశాలే అయినా శత్రువులందరూ ఒక్కసారిగా వచ్చి అతడిని ఓడించారు. గత్యంతరం లేక సోమదత్తుడు రాణి దేవికతో కలిసి అరణ్యంలో ప్రవేశించాడు.
రాజ్యభ్రష్టత, పుత్రశోకానికి తోడు అంధత్వం కూడా కలిగింది. దేవకి సోమదత్తుణ్ణి జాగ్రత్తగా గర్గముని ఆశ్రమానికి చేర్చింది. గర్గమహాముని పరిస్థితి తెలుసుకొని ధైర్యం చెప్పి జయసిద్ధినిచ్చే ఈ హనుమద్వ్రతాన్ని ఉపదేశించాడు. గురువు ఆదేశం ప్రకారం సోమదత్తుడు భక్తి శ్రద్ధలతో ఆ హనుమద్వ్రతాన్ని నిర్వహించాడు. తను పోగొట్టుకున్న రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. ఈ hanumathvratham వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి అని ఈ కథల ద్వారా తెలుసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.